ఉపద్రవం వచ్చి ఊరు గాలి ఇల్లు గాలి ఒకటేడ్చ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ పార్టీ అనునాయులు గాని అక్కడికి వచ్చి ఒక సింగిల్ వాటర్ బాటిల్ కూడా సహాయం చేసిన పాపాను పోలేవారు కేవలం ఏం మాట్లాడుతున్నాడు రాగానే నీళ్ళల్లో దిగి ఐదు సంవత్సరాల హెలికాప్టర్ లో దిగిన ముఖ్యమంత్రి నిన్న ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం ప్యాంటు పట్టుకుని నీళ్ళల్లో దిగినాడు ఈ రోజు దిగి కనీసం వాళ్ళ మనుషుల చేత ఒక అన్నం ప్యాకెట్ లేకపోతే ఒక నీళ్ళ బాటిల్ ఏదైనా సహాయం చేసింది నేను కూడా సంతోషించేవాడిని రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేనేజ్మెంట్ ఫ్లడ్స్ అంటాడు ఇది కృత్రిమంగా సృష్టించినటువంటి వరదలు అని చెప్తాడు అంటే మీరు ఇరవై నాలుగు గంటల విషయం చెప్పడం అదే రకంగా ఏదో రకంగా చంద్రబాబు గారి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి బద్నామం చేయాలని చెప్పి మీరు చేసే ప్రక్రియ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఉపద్రవం వచ్చింది కష్టకాలంలో మీరు సహకరించండి ప్రజలకు ఈరోజు భరోసా ఇస్తా నాయకుడుగా ఈరోజు నీళ్లలో మీద ట్రైన్ల మీద అదే రకంగా బోట్ మీద పోతూ నేను ఉన్నానని చెప్పి సైకిల్ చేసి భరోసా భద్రత రాత్రి రెండు మూడు తెల్లవారుజా నాలుగు గంటల వరకు ముఖ్యమంత్రి వారి తిరుగుతా ఉంటే ముఖ్యమంత్రి వారు టాటా చెప్తా ఉన్నారు ఆయన చేతులు చూపిస్తున్నాడు బోట్లో పోతున్నాడు అంటే నీళ్లున్నాక బోట్ లో కాక ఏం చేయాలి ఈత కొట్టుకుంటూ పోవాలా అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అంత కష్టాలు పడతా ఉంటే అన్ని ఏర్పాట్లు చేసి పాలు గాని భోజనాలు కానీ వసతి గాని డ్రోన్ల ద్వారా భోజనాలు గాని యంత్రాంగం మొత్తం ఈరోజు నిమగ్నమై మంత్రులు శాసనసభ్యులు అధికారులు అందరు కూడా అక్కడ ఉంటా ఉంటే మీరు ఏం మాట్లాడుతున్నారు మీరు వచ్చినారు పోనీ కనీసం నీ చేత్తే ఎవరికైనా ఒక నీళ్ళ బాట్లు ఇచ్చినారా కనీసం మీ ఎమ్మెల్యేలకు మీ పార్టీ అననాయకులు మీ అన్నకు ఎవరికైనా ఒక పూట భోజనం పెట్టమని మీరు ఏమైనా చెప్పినారా అది చెప్పకుండా ఈ రోజు వచ్చి తగుదు అని చెప్పి రాజకీయ మాటలు మాట్లాడుతున్నారు అన్ని ఏర్పాట్లు చేయడమే కాదు ఎక్కడైనా కానీ కష్టం వస్తే ఈ రాష్ట్రంలో ప్రకృతితో కూడా ఢీకొని ఈరోజు ఏదైతే విలయతాండం విజయవాడలో ప్రకృతి చేస్తున్న విలయతాండం అని కూడా గాడిలో పెట్టి గత చరిత్ర తీసుకుంటే మీరు పొద్దు తుఫాన్ల దగ్గర నుంచి అనేక తుఫాన్లని అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా గాడిలో పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా భరోసా ఇస్తూ రెండు మూడు రోజుల్లోనే అన్నింటినీ సద్దుమణిగే విధంగా కార్యాచరణ చేపట్టడం జరిగింది కేవలం మీరు జగన్మోహన్ రెడ్డి కేవలం మాటలు మాట్లాడుతూ విషయం చల్లుతూ గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే సంఘటన జరిగితే దాదాపు పదుల సంఖ్యలో ప్రజలు చనిపోతే వచ్చి పలకరించిన దాఖలాలు లేవు అన్నమయ్య ప్రాజెక్టు గేటు కొట్టకపోతే ఆ గేటు కొట్టకపోయిన తర్వాత కనీసం పోయి ఆ గ్రామాలు మునిగిపోయి ఇబ్బందులు పడితే పలకరించిన దిక్కు లేదు తుంగభద్ర గేట్ కొట్టకపోతే ఈ రోజు వెంటనే స్పందించి అంతరాష్ట్ర ప్రాజెక్టును కూడా కన్నమ్మనాయుడు మన తెలుగు వాడితో ఈరోజు దాన్ని సరిచేసి ఈ రోజు టీఎంసీ నీళ్లు మనం నిలువ పెట్టుకోగలిగినామంటే అది చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి వరుగు యొక్క ఘనత మీరు ఇటువంటి మంది ఇంకా మాట్లాడుతూ ఇప్పటికే నేను గతంలో ఎప్పుడు చెప్పే మాటే నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్ల క్రికెట్ టీం అయింది ఇంకా రానున్న రోజులు ఇట్లా పనికి మాటలు పనికిమాలని విమర్శలు చేస్తా ఉంటే సింగిల్ షటిల్ బ్యాడ్మింటన్ టీమ్ గా రెండే రెండు సీట్లతో మిగిలిపోతారని చెప్పి తెలియజేస్తారు